నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ moonga dola అయితే వస్తుంది. లైట్ వెయిట్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. బట్ వీటిల్లో ఏంటంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే వస్తాయండి ఈ శారీస్ వచ్చేసి మీకు. ఓకే, శారీస్ అయితే సూపర్బ్ ఉంటాయండి. మంచి మంచి డిజైన్స్, కలర్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూసుకోండి. లైట్ వెయిట్ వస్తాయి, పక్కా లైట్ వెయిట్ కాన్సెప్ట్లు అయితే వస్తున్నాయి. జస్ట్ ఓన్లీ 999లో వచ్చేస్తుంది మ్యామ్ శారీ. నెక్స్ట్ వన్ అండి, మరొకటి బర్డ్స్ డిజైన్ కాన్సెప్ట్ పర్పుల్ వస్తుంది. డిజైన్ అయితే చూడండి, అల్టిమేట్ ఉంటుంది. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, లైట్ వెయిట్ కాన్సెప్టేనండి శారీస్ అన్నీ కూడా వచ్చేసి. అండ్ వితౌట్ బ్లౌజే మ్యామ్, బ్లౌజ్ అయితే ఉండదు శారీలో వచ్చేసి. ఓకేనా? సో మీరు కొంచెం మేము చెప్పేది కూడా విని తీసుకోండి. బ్లౌజెస్ అయితే రావు వీటిలో వచ్చేసి, ఓన్లీ శారీ మాత్రమేనండి. జస్ట్ ఓన్లీ 999లోనే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, మంచి మెరూన్ కలర్లో అయితే వస్తుంది శారీ. సో ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడండి. ఇందులో వచ్చేసి శారీ యొక్క డిజైన్ అంతా కూడా మనం చూడొచ్చు. సో ఈ కాన్సెప్ట్లో డిజైన్ అంతా కూడా ఉంటుందండి. ఓకేనా? సూపర్ ఉంటుంది అసలు శారీ అయితే మాత్రం. జస్ట్ ఓన్లీ 999లోనే అవైలబుల్గా ఉందండి, వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. దీనిలో కాకపోతే కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి. ఇదిగోండి, ఇక్కడ వీవింగ్ డిఫెక్ట్ అయితే వచ్చింది ఈ శారీకి వచ్చేసి. వితౌట్ బ్లౌజే, బ్లౌజ్ రాదు మా. మంచి ఆరెంజ్ కలర్ అయితే ఉంది. కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, కింద పైన వచ్చేసి స్మాల్ చెక్స్ అయితే వస్తాయి, మధ్యలో ప్లెయిన్ కాన్సెప్ట్. వితౌట్ బ్లౌజేనండి. జస్ట్ ఓన్లీ 999 మాత్రమే శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో ఇది రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇవన్నీ ప్యూర్ moonga dola వస్తుందండి మెటీరియల్. ఇది గోల్డ్ జరీ వీవింగ్తో మనకి design concept. Total sari concept అంతా కూడా ఇలా చూడండి, సిల్వర్ డిజైన్ వస్తుందండి. ఆ డిజైన్ ఏదైతే ఉందో సిల్వర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజెస్ అయితే రావు మేడం వీటిలో వచ్చి. జస్ట్ ఓన్లీ 999 మాత్రమే శారీ ప్రైస్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ అయితే చూడొచ్చు. ఇలా వస్తుంది మనకి డార్క్ పర్పుల్, కొంచెం లైట్ షేడ్, ఇలా టూ షేడ్స్లో వస్తుంది మా మీకు అది వచ్చేసి కలర్ కాంబినేషను. సో ఒకసారి క్లియర్గా చూసుకోండి. అండ్ డిజైన్ వచ్చేసి ఎక్స్ట్రాడినరీ డిజైన్, మొత్తం మనకి జింకల్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది శారీ అంతా కూడా. ఒకసారి శారీ చూపించమ్మా. సో ఇలా వస్తుందండి. ఓకే, టూ షేడ్స్ వస్తాయి మ్యామ్. మళ్ళీ ఇదేంటి అని అనుకోవద్దు, ఇదేమో లైట్ కలర్ వస్తుంది, ఇదేమో డార్క్ షేడ్ అయితే వస్తుంది. ఇలా టూ కలర్స్ కాంబినేషన్లో అయితే వస్తుంది శారీ. అండ్ జస్ట్ ఓన్లీ 999 మాత్రమే వితౌట్ బ్లౌజ్. అలాగే నెక్స్ట్ అండి, ఆనియన్ కలర్ కాంబినేషన్ అండి. ఇలాగ మనకి పికాక్స్ డిజైన్ అనేది చాలా హెవీగా ఇచ్చాడు. సో ఇందులో కూడా మనకి కొంచెం వీవింగ్ డిఫెక్టేనండి పళ్ళు దగ్గర. అదిగోండి అక్కడ చూసారు కదా, సో అది డిఫెక్ట్ అనమాట. సో అదర్వైజ్ శారీ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. లైట్ వెయిటే వస్తాయి మ్యామ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఉంటాయన్నమాట. కలర్స్ అయితే చూసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది స్టాక్ వచ్చేసి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసండి. ఓకేనా? డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే జస్ట్ ఓన్లీ 999లోనే వచ్చేస్తుందండి.
నెక్స్ట్ వన్ అండి, మరొకటి డార్క్ పర్పుల్ కలర్. ఇది కూడా వచ్చేసి ఇలా వస్తుంది. కింద మనకి ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ డిజైను చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజెస్ అయితే వేటికి కూడా ఉండవు మా blouses, without blouse concept saris ఇవన్నీ. ఇది పళ్ళు ఇస్తాడండి. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్. జస్ట్ ఓన్లీ 999 మాత్రమే శారీ ప్రైస్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైను. సో ఇది కూడా చూడండి, సూపర్ ఉంది అసలు. శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు వస్తుంది. సో రిమైనింగ్ శారీ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. ఇది కూడా మనకి లైక్ బీట్రూట్ కలర్ లాగా ఇస్తాడనమాట. కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్ అయితే సూపర్. జస్ట్ ఓన్లీ 999లోనే మనకి సో moonga dola sarees without blouse కాన్సెప్ట్లో ఉన్నటువంటి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.